డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్కి సినిమా హీరో, అదే ఆయన కూడా చాలా సీనియర్ హీరో, ఒక కీలక విజ్ఞప్తి చేశారు. ఆయనే సుమను, సీనియర్ నటుడు. ఎందుకంటే ఒక రకంగా మార్షల్ ఆర్ట్స్, వాస్తవానికి మార్షల్ ఆర్ట్స్లో Pawan కళ్యాణ్ కూడా చాలా నిపుణుడు ఆయన. అలాగే ఈ సుమన్ కూడా అప్పట్లో కరాటీ నిపుణుడు, మార్షల్ ఆర్ట్స్లో కూడా మంచి ప్రావీణ్యం ఉన్న వ్యక్తి సుమన్ గారు కూడా. సో ఇటువంటి నేపథ్యంలో గత కొంతకాలంగా ఆయన మార్షల్ ఆర్ట్స్ని పాఠ్యాంశంగా మార్చాలి అని ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. ఈ విషయం మీద ఇంతవరకు ఏ ప్రభుత్వం స్పందించలేదు. అయినా సరే సుమన్ తన ప్రయత్నాలను అయితే విరమించుకోలేదు. విద్యార్థులకు ఆత్మవిశ్వాసం పెంచడంతో పాటు వారి ఆత్మరక్షణకు ఉపయోగపడే విద్యను నేర్పించడం తప్పు కాదు అనేది ఆయన మొదటి నుంచి చెప్తున్నమాట. తన ఆలోచనను ప్రభుత్వం దృష్టిలో పెట్టడానికి తాజాగా ఆయన Pawan ని ఎంపిక చేసుకున్నారు. ఎందుకంటే Pawan కన్నా సినిమాల్లో సీనియర్ అయిన సుమన్ తన సినిమాల్లో కరాటే విన్యాసాలతో అప్పట్లో ఆకట్టుకునేవారు. అదేవిధంగా Pawan కూడా తన సినిమాల్లో మార్షల్ ఆర్ట్స్ని తన విన్యాసాలతో ప్రదర్శించారు. ఇక త్వరలో విడుదలయ్యే ఓజీ సినిమాలో కూడా Pawan మార్షల్ ఆర్ట్స్ ప్రాధాన్యం ఉన్న సీన్లు చాలా చేశారట. Pawan నుంచి స్టార్గా నిలదొక్కుకోవడానికి డూపులు లేకుండా ఆయన తమ్ముడు సినిమాలో చేసిన సీన్లు ప్రధాన కారణం అని కూడా చెప్తుంటారు. Pawan పెద్ద స్టార్ అయినా సరే ఆయన చేసిన మార్షల్ ఆర్ట్స్ని ప్రవేశపెట్టి విద్యార్థులకి ఈ రుణం తీర్చుకోవాలి అని అయితే సుమన్ కోరుతున్నారు. అంటే ఒకప్పుడు సినిమాల్లో కరాటే ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న సుమను తాజాగా పాడేరులో జరిగిన కరాటే శిక్షణ అకాడమీలో పాల్గొన్నారు. గిరిజన విద్యార్థులు కరాటే అలాగే జూడో వంటి మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇవ్వడానికి జరుగుతున్న ప్రయత్నాలను ఆయన స్వాగతించారు. ఇక సుమన్ చివరిసారిగా నితిన్ హీరో నిర్మించిన ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్లో నటించారు. అయితే ఇక ఈ సుమన్ గారు ఇచ్చిన ఈ విజ్ఞప్తి ఏదైతే ఉందో ఇది ఇప్పుడు Pawan కళ్యాణ్ ముందు ఉంచారట. ఒక చిన్న ఆబ్లిగేషన్ అని చెప్పాలి. కాకపోతే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన తలుచుకుంటే అవుతుంది. ఇక నుంచి విద్యార్థులకి మార్షల్ ఆర్ట్స్ అనేది కూడా ప్రతి పాఠశాలలో ఒక క్లాస్గా పెట్టాలి అనేది. వాస్తవానికి అప్పట్లో డ్రిల్ పీరియడ్స్ ఇవన్నీ ఉండేవి, ఇప్పట్లో చాలా వరకు లేవు అవన్నీ కూడా. అయితే ఇప్పుడు అందులో భాగంగా దీన్ని పెట్టాలి అని అయితే ప్రభుత్వాన్ని డిప్యూటీ సీఎం ముందైతే కోరుతున్నారు. మరి అది ఎంతవరకు సాధ్యం అవుద్దనేది చూడాలి.